హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో శారీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. అప్పుడు తీసుకోలేదండి, మిస్ అయిపోయాను, కానీ ఇప్పుడైతే తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇంకా ఈ కలర్ కాంబినేషన్ గురించి వేరే చెప్పనవసరం లేదు. మన కలెక్షన్లోనే నేను లాస్ట్ మా మ్యారేజ్ డే అప్పుడే ఏమో కట్టుకున్నాను. ఎంత బాగా హిట్ అయిందంటే థౌజండ్ నైంటీ నైన్లో సేల్ చేసిన ప్యాటర్న్ అండి ఇది. కలర్ కాంబినేషన్ సేమ్ శారీ నా దగ్గర కూడా ఉంది అండ్ మీకు చూపిస్తాను కూడా. అండ్ మనకి ఇలా వచ్చేసి బార్డర్ అయితే ఇలా స్కాలప్ బార్డర్ డిజైన్ లాగా వచ్చేసి మంచి నీట్గా, ఇదంతా మీకు తెలిసిన ప్యాటర్నే. కాకపోతే ఇంకా ఎవరైనా ఈ కలెక్షన్ తీసుకోకపోతే ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా అయితే వచ్చేస్తుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అండి. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి సేమ్ ఆరెంజ్కి పింక్ కలర్ షేడ్ అయితే వచ్చింది. వావ్, ఆరెంజ్కి పింక్ కలర్ షేడ్ అయితే వచ్చింది. ఈ టూ శారీస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మన దగ్గర వచ్చేసి ఒక టెన్ సెట్స్ కలర్కి, ఇందులో టెన్ సెట్స్, ఇందులో టెన్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Just six fifty free shipping అండి. ఇది మాత్రం సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ఇది కూడా నేను వేర్ చేసింది కూడా six fifty free shipping, only online payment, cash on delivery అయితే లేదు. అస్సలు మిస్ చేయొద్దు, హ్యాపీగా తీసేసుకోండి. ఓకే, బాయ్ మరి.